Hello guys, this is Sony Kumar, welcome to my channel. So ఈ వీడియో ఏంటంటే thumbnail చూస్తుంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయేది. నేను నా లాస్ట్ ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. ఈ వీడియో దేనికోసం అంటే giveaway గురించి. Giveaway గురించి అన్నీ మాట్లాడుకుందాము, డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియో. బట్ ముందుగా ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మాత్రం మీకు అస్సలు అర్థం కాదు. నేను డీటెయిల్గా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఈ వీడియోతోనే నేను కన్సిడర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే ఈ వీడియోతోనే నేను స్టార్ట్ చేస్తాను. అంటే ఈ వీడియో ఎవరెవరు లాస్ట్ వరకు చూస్తున్నారు, ఎవరు లైక్ చేస్తున్నారు, ఇక్కడ నుంచి నేను కన్సిడర్ చేస్తాను, ఈ వీడియో నుంచి కన్సిడర్ చేస్తాను. కాబట్టి ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మాత్రం మీకు అస్సలు అర్థం కాదు, గివ్ అవే రూల్స్ అర్థం కాదు మీకు. ఓకే, సో చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ఆల్రెడీ, మన ఫ్యామిలీ ఇప్పుడు 5K ఉంది, 10K వచ్చినప్పుడు ఒక మంచి గివ్ అవే ఇస్తాను అని చెప్పాను కదా. అండ్ ఇది నా ఫస్ట్ గివ్ అవే అండ్ ఇది నా లాస్ట్ గివ్ అవే అస్సలు అవ్వదు. నేను ముందు ముందు ఇంకా మంచి మంచి గివ్ అవేస్ ఇస్తాను. Like hair related, skin related, outfits, మీకు యూజ్ అయ్యేవి అన్నీ ఇస్తాను నేను. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి మంచిగా యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ ఇస్తాను, ప్రోడక్ట్స్ ఇస్తాను. సో ఇప్పుడు ఏమిస్తాను నేను చెప్పాను కదా, మీ కిడ్స్కి యూజ్ అయ్యేవి ఇస్తాను అని చెప్పాను కదా, అవి నేను చూపిస్తా. ఈ వీడియో మాత్రం లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి, నేను ఎండింగ్లో చూపిస్తాను ఏమి ఇస్తాను అనేది. రూల్స్ మాట్లాడుకుందాం ఇప్పుడు మనం. ఫస్ట్ గివ్ అవే అంటే అసలు ఏంటి, ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఓకే ఓకే దాని గురించి ఫస్ట్ మనం మాట్లాడుకుంటే, గివ్ అవే అంటే లైక్ గిఫ్ట్స్ అంతే. గివ్ అవే అంటే అదేం కాదు. ఇప్పుడు మనము లైక్ ఏమైనా క్రిస్మస్, ఇప్పుడు మనకి క్రిస్మస్ వస్తుంది కదా, క్రిస్మస్ న్యూ ఇయర్స్కి ఫ్రెండ్స్కి గ్రీటింగ్ కార్డ్స్, గిఫ్ట్స్ పంపించుకుంటాం కదా, గిఫ్ట్స్ ఇస్తాం కదా. అలాగే ఈ యూట్యూబ్ వల్ల మీరు నాకు ఫ్రెండ్స్ అయ్యారు కదా, ఈ యూట్యూబ్ వల్ల మీరు నాకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ లైక్ అలా అయ్యారు కదా. సో ఈ గివ్ అవే రూపంగా నేను మీకు గిఫ్ట్స్ ఇస్తాను అంతే. సో ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నాను, గివ్ అవే అంటే నథింగ్ బట్ గిఫ్ట్స్ అంతే. నేను నా నుంచి అంటే మీరు నాకు ఇప్పుడు ఒక ఫ్యామిలీ అయ్యారు, యూట్యూబ్ అనేది నాకు ఒక ఫ్యామిలీ క్రియేట్ చేసింది, మీరు సపోర్ట్ చేస్తున్నారు కదా నాకు. సో మీరు ఒక ఫ్యామిలీ నాకు అయ్యారు కాబట్టి నేను గిఫ్ట్స్ ఇస్తా పర్సనల్గా, నాకు ఇష్టమైనవి అండ్ మనస్ఫూర్తిగా, నాకు ఇష్టమైనవి అండ్ మనస్ఫూర్తిగా మీకు గిఫ్ట్స్ ఇస్తాను నేను. నా నుంచి మీకు మంచి గిఫ్ట్స్ వస్తాయి, ఓకేనా? అంతే, giveaway is nothing but gifts అంతే. ఓకే, సరే ఇప్పుడు ఎలా పార్టిసిపేట్ చేయాలి గివ్ అవేలో అంటే చెప్తాను, డీటెయిల్గా వినండి, స్కిప్ చేయకండి వీడియో, అస్సలు అర్థం కాదు. డీటెయిల్గా చెప్తా ఎలా పార్టిసిపేట్ చేయాలి, నేను మిమ్మల్ని ఎలా గివ్ అవే కోసం తీసుకుంటా. ఓకే, అంటే నేను ఎలా చూస్ చేసుకుంటాను, మీకు మీరు పార్టిసిపేట్ చేస్తారు, నేను మీకు ఎలా చూస్ చేసుకుంటా అనేది ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను, ఓకేనా? అస్సలు స్కిప్ చేయకండి, చూడండి. ఓకే, ఇప్పుడు గివ్ అవేలో ఎలా పార్టిసిపేట్ చేయాలి అని అంటే, నేను మరీ పెద్ద పెద్ద రూల్స్ ఏం పెట్టను, అందరిలాగా అయితే పెద్ద పెద్ద రూల్స్ పెట్టను, సింపుల్గా చెప్తున్నా నేను. మరి అది చేయండి ఇది చేయండి కావాలి ఇది కావాలన్నట్టు ఏం చెప్పాను నేను.
మీరు నన్ను జెన్యూన్గా సపోర్ట్ చేయాలి. ఓకే, జెన్యూన్గా సపోర్ట్ చేయాలి. నేను పెట్టే ప్రతి ఒక్క లాంగ్ వీడియో మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడాలి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే నేను కన్సిడర్ చేయగలను, నేను మీకు కన్సిడర్ చేయగలను గివ్ అవేకి. బట్ మీరు ఆఫ్ చూసి ఆఫ్ చూడకుండా డిలే చేశారంటే నేను కన్సిడర్ చేయలేను, అదొకటి. అండ్ లైక్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక సబ్స్క్రైబర్ అవ్వాలి నాకు, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే ప్రతి ఒక్క లాంగ్ వీడియో చూసి లైక్ చేయాలి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎండింగ్ వరకు చూసి లైక్ చేయాలి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు డైలీ కంటిన్యూగా చూస్తూ లైక్ చేయాలి, అంతేనా? ఓకే, డైలీ వీళ్ళు నా వీడియోస్ చూసి నాకు కామెంట్స్ చేస్తున్నారు, నా వీడియోస్ ఖచ్చితంగా చూస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి నేను మీకు కన్సిడర్ చేయగలను. సో మీ ఒపీనియన్ కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, అంతే. కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ చెప్పండి, అంతే. అలా కామెంట్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను ఏం చెప్పానో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. First of all first point ఏంటంటే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, జెన్యూన్గా సపోర్ట్ చేయాలి. ఓకే, మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి, జెన్యూన్గా సపోర్ట్ చేయాలి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో ఎండింగ్ వరకు చూడాలి. లాంగ్ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండింగ్ వరకు చూడాలి అండ్ లైక్ చేయాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ ఒపీనియన్ అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? కామెంట్ చేయడం వల్ల నాకు మీ నేమ్ తెలుస్తుంది, మీ ఛానల్ నేను కన్సిడర్ చేయగలను, చూస్ చేసుకోవడానికి. అంటే మీ ఇప్పుడు ఏమైనా గివ్ అవే ఇచ్చినప్పుడు ఆర్డర్స్ పైన నేమ్స్ రాస్తాం కదా, సో అప్పుడు నేను మీ నేమ్ తీసుకోగలను. దానివల్ల నాకు మీ నేమ్ తెలుస్తుంది కామెంట్ చేయడం వల్ల, ఓకేనా? సో కామెంట్ మాత్రం చేయండి, మర్చిపోవద్దు. అలా అని చెప్పి ఓన్లీ కామెంట్సే చేయకండి, నాకు కావాలి అని చెప్పి కామెంట్స్ మాత్రమే చేయకండి. వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూసి లైక్ చేయాలి. ప్రతి ఒక్క వీడియో చెప్తున్నా కదా, జెన్యున్గా సపోర్ట్ చేయాలి, అంతే. దానికి మించి ఇంకెలాంటి రూల్స్ లేవు. 10K వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా ఇస్తాను. నేను చెప్పేవి మాత్రం మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఓకేనా? అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇప్పుడు నేను ఇచ్చే గివ్ అవేస్ చూపిస్తా. 2 ఇస్తా అని చెప్పాను కదా, ఇది నా ఫస్ట్ గివ్ అవే కాబట్టి 2 ఇస్తున్నా. నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ ఎక్కువ ఇస్తాను. ఇది ఫస్ట్ టైం కాబట్టి గివ్ ఇస్తున్నాను. నెక్స్ట్ టైం 3, 4, 5 అలా పెంచుకుంటూ వెళ్దాం మనం, ఓకేనా? ఫస్ట్ అండ్ ఇప్పుడు మీ కిడ్స్కి యూజ్ అయ్యేది ఇస్తున్నా అని చెప్పాను కదా, చూపిస్తాను ఆగండి. వన్ ఫ్రాక్, ఓకేనా? ఇది ఫస్ట్ వన్. Second one, సో చెప్పాను కదా మీ కిడ్స్కి యూజ్ అయ్యేది ఇస్తున్నా అని చెప్పి. సో నేను ఈ ఫ్రాక్స్ ఇద్దాం అనుకుంటున్నా. ఈ ఫ్రాక్స్కి నేను ఇంకా అంటే 10K వచ్చినప్పుడు ప్యాక్ చేస్తాను కదా, ప్యాక్ చేసినప్పుడు ఇంకా కొన్ని ఐటమ్స్ యాడ్ చేద్దాం అనుకుంటున్నా. గర్ల్స్కి కదా ఇవి, బాయ్స్కి యూజ్ అవ్వ కదా, ఓన్లీ గర్ల్స్కి కాబట్టి అంటే కిడ్స్లో గర్ల్స్కి మాత్రమే యూజ్ అవుతాయి కదా ఇవి. సో దీనికి రిలేటెడ్ నేను హెయిర్ బ్యాండ్స్ లైక్ షూస్ అలాంటివి యాడ్ చేద్దాం అనుకుంటున్నా ప్యాక్ చేసినప్పుడు. సో అండ్ ఇంకొక డౌట్ మీకు ఉండొచ్చు, ఏంటక్క యూస్ చేసినవి ఇస్తున్నావా, మీ పాపకి యూస్ చేసినవి ఇస్తున్నావా అని చెప్పేసి కొందరు డౌట్ ఉండొచ్చు. లేదు, నేను చాలా సీరియస్గా చెప్తున్నా, నేను అస్సలు యూస్ చేయలేదండి ఇవి. తీసుకున్నాను పాప కోసమే అని, కానీ అస్సలు ఒక్కసారి అంటే ఒక్కసారి అంటే కూడా నేను యూస్ చేయలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే యూస్ చేసింది అసలు నేను ఇవ్వాలనుకోవట్లేదు, ఎందుకంటే చిన్నపిల్లలు కదా, యూస్ చేసినవి ఇస్తే నా మనసుకి ఎలాగో అనిపిస్తుంది కాబట్టి నేను యూస్ చేసినవి అయితే ఇవ్వట్లేదు. జెన్యూన్గా నా మనస్ఫూర్తిగా నేను మంచివి ఇస్తున్నా, మీరు నమ్మండి, నమ్ముతారని నేను అనుకుంటున్నాను. నాకు కూడా ఒక బేబీ ఉంది కాబట్టి నేను అస్సలు యూస్ చేయనివి ఇవ్వట్లేదు. నాకు అది తెలుసు, చిన్నపిల్లలకి అలా యూస్ చేసినవి ఇస్తే నా మనసే ఊరుకోదు, నా మనసుకి మంచిగా అనిపించదు కాబట్టి నేను అస్సలు యూస్ చేయలేదు. సో ఇవి ఇస్తున్నాను నేను. మీకు నమ్మకాన్ని అనిపిస్తే మీరు ఒక కామెంట్, అంటే మీరు నన్ను ట్రస్ట్ చేస్తే ఒక కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ జెన్యున్గా పార్టిసిపేట్ చేయండి గివ్ అవేలో. అండ్ ఇవి ఎవరికి యూజ్ అవుతాయి అని అంటే లైక్ 2-3 మంత్స్ బేబీ నుంచి 1 ఇయర్ వరకు యూజ్ అవుతాయి. ఓకే, 2-3 మంత్స్ బేబీ నుంచి 1 ఇయర్ బేబీ దాకా ఇవి యూజ్ అవుతాయి. అర్థమైంది అనుకుంటున్నాను నేను మీకు. అండ్ ఇవి చాలా మంచి పార్టీ వేర్ ఫ్రాక్స్, చాలా బాగున్నాయి చూడండి. పార్టీ వేర్ ఫ్రాక్స్ టైప్ ఇవి. రెండు కూడా మంచి కలర్స్, రెండు కూడా చాలా మంచి కలర్స్, పార్టీ వేర్ ఫ్రాక్స్. మీకు ఎవరికైతే కావాలి అనిపిస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి, జెన్యున్గా పార్టిసిపేట్ చేయండి. నిజంగా చెప్తున్నా, హార్ట్ఫుల్గా చెప్తున్నా, నేను అస్సలు యూస్ చేయలేదు. యూస్ చేసినవి ఇవ్వను కూడా, యూస్ చేసినవి అసలు ఇవ్వను కూడా ఇవ్వను నేను. వన్ టైం కూడా ఇవి నేను యూస్ చేయలేదు. నాకు తెలుసు, నాకు ఒక బేబీ ఉంది, నాకు తెలుసు కాబట్టి ఇవి నన్ను ట్రస్ట్ చేస్తే మాత్రం మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయండి. ఫ్రాక్స్ మాత్రం నేను ఖచ్చితంగా మీకు డెలివరీ చేస్తాను. 10K వచ్చినప్పటికీ డెలివరీ చేస్తాను. అప్పటి వరకు అయితే జెన్యున్గా సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు చాలామంది మదర్స్ ఉంటారు, మీకు కావాలి అనిపిస్తే నేను ప్రతి ఒక్క హౌస్ వైఫ్స్ కూడా ఉంటారు కదా, మీకు కావాలనిపిస్తే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు ఆర్డర్ చేస్తాను. అంటే పార్టిసిపేట్ చేయండి, మీరు పార్టిసిపేట్ చేసి నాకు జెన్యూన్ అనిపిస్తే నేను మీకు చూస్ చేసుకుంటా, చూస్ చేసుకొని నేను ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేసి అదే డెలివరీ పంపిస్తాను. ఇవి డెలివరీ చేసి నేను మీకు పంపిస్తాను. సో ఇంకేమైనా మర్చిపోయానా? ఓకే, వీటి ప్రైజెస్ కూడా నేను చెప్తాను, నేను సీరియస్గా చెప్తున్న ప్రైజెస్ కూడా. ఈ ఫ్రాక్ వచ్చేసి 700, ఈ ఫ్రాక్ వచ్చేసి 700 అండ్ ఈ ఫ్రాక్ వచ్చేసి నాకు 800 పడింది. ఈ ఫ్రాక్ వచ్చేసి 800 అండ్ ఇది 700 పడింది, 700 పడింది. మంచివే ఇస్తున్నాను నేను, చాలా క్వాలిటీ కూడా బాగున్నాయి, మంచివే ఇస్తున్నాను.
కొందరికి ఉంటుంది ఫీలింగ్, అంటే నేను ఎందుకు తీసుకోవాలి, నాకు అవసరం లేదు, నేను ఎందుకు తీసుకోవాలి అన్న వాళ్ళైతే పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ట్రస్ట్ చేసి ఇవి న్యూ, మీరు నిజంగా జెన్యున్గా ట్రస్ట్ చేసి ఇవి కొత్తవే అనిపిస్తే మాత్రం మీరు పార్టిసిపేట్ చేయండి. పార్టిసిపేట్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు ఆర్డర్ అనేది డెలివరీ చేస్తాను ఇవి ఫ్రాక్స్, ఓకేనా? అది కూడా 10K వచ్చినప్పటికి డెలివరీ చేస్తాను నేను. ఇంకేం మర్చిపోలేదని నేను అనుకుంటున్నాను. ఇంకేమైనా మర్చిపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. That's it, video అయిపోయింది. మళ్ళీ ఒకసారి గివ్ అవే రూల్స్ చెప్తున్నాను, ఒకసారి వినండి. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ప్రతి ఒక్క లాంగ్ వీడియో ఎండింగ్ వరకు చూడాలి, స్కిప్ చేయకుండా, లైక్ చేయాలి అండ్ మీరు కామెంట్ కూడా చేయండి నాకు, ఓకేనా? Thank you so much. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఈ వీడియో కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి యూస్ఫుల్ అవుతాయి అన్న వాళ్ళకి షేర్ కూడా చేయండి, ఓకేనా? Thank you so much. Thank you for watching. Bye bye.